పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు 147వ కీర్తనలు 11వ వచనంలో, యెహోవా యందు భయభక్తులు గలవాని యందు ఆయన కృప కొరకు ఎదురు చూసేవారి ఎడల యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ప్రియులారా, దేవుని కృప కొరకు మనం ఎదురు చూస్తున్నప్పుడు మన కష్టాలలో, బాధలలో, అవసరతలలో, అక్రతలలో యేసు ప్రభువారి వైపు మనం ఎదురు చూస్తున్నప్పుడు, ఆయన దయ కొరకు మనం ఎదురు చూస్తున్నప్పుడు, ఆయన కృప కొరకు మనం ఎదురు చూస్తున్నప్పుడు, ఆయన ఆశీర్వాదం కొరకు మనం ఎదురు చూస్తున్నప్పుడు, ఆయన సమస్యలు పరిష్కరిస్తాడనేసి మనము ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు మనను బట్టి ఆనందించేవాడై ఉన్నాడు. మన సమస్యలు తీర్చేవాడై ఉన్నాడు. మన అవసరతలు తీర్చేవాడై ఉన్నాడు. మన అక్రతలు తీర్చేవాడై ఉన్నాడు. మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కనుక మనం ఎల్లప్పుడూ కూడా సహనం కలిగి దేవుడు ఇచ్చే ఆశీర్వాదం కొరకు మనం ఎదురు చూసి, యేసు ప్రభు వారి యొక్క కృప కొరకు మనం ఎదురు చూసి దేవుడిచ్చే ఆశీర్వాదము మనము మన కుటుంబాలు పొందుకోవాలని తెలియచేయచ్చు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.